ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మునగాకు గురించి మొత్తం తెలుసుకుందాం. మునగాకు వల్ల 300 రకాల జబ్బులను నయం చేయవచ్చు అనేది ఇప్పుడు ఏమేమిటి అనేది మనం ఒకసారి చూద్దాము.
సరే.
ఇది ఒక అంగన్వాడీ సెంటర్లో ఉన్న మునగ చెట్టు.
చెట్టు.
మునగాకు వల్ల జుట్టు రాలడం ఆపుతుంది, బరువు తగ్గిస్తుంది, ఉబకాయం తగ్గుతుంది, ఉబ్బసం తగ్గిస్తుంది, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, రక్తంలో షుగర్ లెవెల్ నియంత్రిస్తుంది, డయాలసిస్ వారికి ఇది బాగా పనిచేస్తుంది, థైరాయిడ్ కూడా నియంత్రణలో ఉంటుంది, బోలు ఎముకలను గట్టిపరుస్తుంది, అల్సర్లు కడుపు నొప్పులు తగ్గుతాయి, శరీరంలో నుంచి హానికారక బ్యాక్టీరియా అనేది పోతుంది. డైరెక్ట్గా మునగాకుని ఎలా మనం వాడవచ్చు అంటే, గుప్పెడు మునగాకులు వేడి నీళ్ళలో వేసి ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, దగ్గు ఇవన్నీ కూడా తగ్గుతాయి. సో ఈ మునగాకు అనేది మనం ప్రతి వంటకంలో కూడా వాడుకోవచ్చు. ఒక స్పూను రసం మునగాకు తీసుకొని కొబ్బరి నీళ్ళలో కలిపి తాగితే విరోచనాలు తగ్గుతాయి. రసం, నిమ్మరసం సమపాళ్ళలో తీసుకొని మొహానికి రాస్తే మొటిమలు, మచ్చలు అన్నీ కూడా తగ్గి ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ఏమేమి అధికంగా ఉన్నాయి మునగాకులో? క్యారెట్లో ఉండే విటమిన్ ఏ కంటే 10 రెట్లు అధికంగా ఉంటుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి కంటే 5 రెట్లు అధికంగా విటమిన్ సి ఉంటుంది. పెరుగులో ఉండే ప్రోటీన్ కంటే 17 రెట్లు అధికమైన ప్రోటీన్. రక్తహీనత తగ్గించే పళ్ళలో కంటే ఎండిన మునగాకులో ఎక్కువ రెట్లు ఉంటుంది.
ఫ్రెండ్స్, మునగాకు చపాతి.
ఫ్రెండ్స్, మునగాకు చపాతీ గర్భిణులకి, బాలింతలకి, అలాగే మిగిలిన వారందరికీ కూడా బ్లడ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఇది వాడకం మంచిది. ముందుగా చపాతీలో మునగాకు వేసి మీద వేసి వన్ సైడ్ మొత్తం అన్ని వైపులా కాలాక రెండో వైపుకి తిప్పి కొద్దిగా ఆయిల్ వేస్తే చాలండి. సో చపాతీ సాఫ్ట్గా ఉంటుంది, పొరలు పొరలుగా వస్తుంది, టేస్ట్ పట్టకుండా ఎలా చూసుకోవాలి? దీనికి ఒక రెమెడీ అనేది ఉందండి. వేపగింజల కషాయం తయారు చేసుకోవాలి. 30 వేపపళ్ళు తీసుకొని బాగా పిసికి గింజలు వేరు చేసి ఆరబెట్టుకోవాలి. మరి ఆరబెట్టిన గింజలుని కొట్టినప్పుడు పై పొట్టు పోయి లోపల పప్పు అనేది బయటకు వస్తుంది. ఆ పప్పుని ఏం చేయాలంటే కొంచెం రోట్లో వేసి రుబ్బాలి. రుబ్బినప్పుడు దాన్ని ఒక మూటలాగా కట్టాలి. మూటలాగా కట్టి ఒక బకెట్ నీళ్ళలో కానీ అలా ఆ మూటని ఒక 12 గంటల సేపు మనము నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఆ నీళ్ళు మనము చెట్టు మీద చల్లితే ఆకు పురుగు అనేది రాకుండా ఉంటుంది. మునగాకు అనేది మనకి ఫ్రెష్గా ఉంటుంది, పురుగులు అనేది పట్టకుండా ఉంటాయి. అలాగే కొన్ని కెమికల్స్ కూడా ఉన్నాయండి, కానీ ఇది కరెక్ట్ కాదు అంగన్వాడీ సెంటర్లో అని నేను పెట్టట్లేదు.
ఇలా మనకి పురుగు పడుతుంది అనుకున్నప్పుడు ఇది చేసినట్లయితే మనకి ఈజీగా ఉంటుంది. గుడ్లు పెట్టకుండా కూడా మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫస్ట్ ఈ చెట్టు మీదకి లేత పసుపు పచ్చ రంగులో ఉన్నటువంటి పురుగులు అనేవి వాలుతూ ఉంటాయి. అప్పుడు మనం అబ్జర్వ్ చేస్తేనే వాటిని ఆపుకోవడానికి అవుతుంది. అవి చెట్ల మీద వాలినప్పుడు గుడ్లు పెడతాయండి. ఆ గుడ్లే మనకి ఇబ్బందికరమైనటువంటి పురుగులుగా కాండము, ఆకులు మొత్తం తినేస్తాయి. సో ఇది చాలా డేంజర్ కాబట్టి మనం ముందుగానే దాన్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ నివారణ చర్యలు అనేది చేసినట్లయితే మనకి చాలా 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 ఉపయోగాలు ఉన్నాయి. మునగాకు తింటే 300 జబ్బులు రావు అనే స్లోగన్ కూడా మనం గుర్తుపెట్టుకొని చూసారు కదా, ఇలా మా దగ్గర ప్రతి అంగన్వాడీ సెంటర్లో కూడా మునగ చెట్లు వేసి నాటి వాటిని పెంపకం చేయడం అనేది జరుగుతోంది. సెంటర్లో మునగాకు వాడుతున్నారు. అలాగే దాంతోపాటుగా కాయలు కూడా వాడకానికి జరుగుతుంది. Thank you friends. ప్రతి ఒక్క గర్భిణీ బాలింత, పిల్లలు, తల్లులు అందరూ కూడా మునగ చెట్టు అనేది మీ ఇంట్లో వేసుకొని లేత చెట్టుగా ఉన్నప్పుడే దాని ఆకులు మీరు వాడుకున్నట్లయితే ఎటువంటి సమస్యలు రాకుండా కుటుంబం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియోని లైక్.